ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తొలి ఏకాదశి రాబోతుంది. మరి తొలి ఏకాదశి రోజున పొరపాటును కూడా ఈ పనులు చేయవద్దు. ఎందుకంటే హిందూ మతంలో తొలి ఏకాదశి ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. విశ్వ సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నాలుగు నెలలు యోగ నిద్రలోకి వెళ్లే పవిత్ర దినం ఇది. పంచాంగం ప్రకారం ఈ ఏడాది తొలి ఏకాదశి జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వచ్చింది. చాతుర్మాసం ప్రారంభమైన ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు వివాహం, గృహప్రవేశం సహా ఏ ఇతర శుభకార్యాలు నిర్వహించరు. ఈ పవిత్ర సందర్భంగా పొరపాటును కూడా చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. తెలిసి తెలియక చేసే పనుల వల్ల పాపానికి గురవుతారు. జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కావున ఈ రోజు తొలి ఏకాదశి రోజున చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. అన్నం, మాంసాహారం తినకండి. తొలి ఏకాదశి రోజున అన్నం తినడం పూర్తిగా నిషిద్ధం. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున అన్నం తినడం వల్ల తదుపరి జన్మలో ఒక క్రిమిగా జన్మిస్తారు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం వంటి తామస ఆహారాన్ని అసలు తినకూడదు. ఈ ఉపవాసం విష్ణువుకు అంకితం చేయబడింది కనుక సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. తులసి దళాలను కొయ్యకూడదు. ఏకాదశి నాడు తులసి ఆకులు కోయడం అశుభ కార్యంగా భావిస్తారు. తులసి విష్ణువుకు చాలా ప్రియమైనది. అందుకనే తులసిని విష్ణువు ప్రియ అని కూడా పిలుస్తారు. ఈ రోజున తులసి మొక్కను తాకడం లేదా దాని దళాలను కొయ్యకూడదు. విష్ణు పూజకు తులసి దళాలను అవసరమైతే వాటిని ఒక రోజు ముందుగానే కొయ్యాలి. జుట్టు, గోర్లు కత్తిరించుకోవడం, సేవింగ్ చేయడం. తొలి ఏకాదశి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, గడ్డం గీసుకోవడం నిషిద్ధం. తొలి ఏకాదశి రోజున ఇలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం నెలకొంటుంది, అశుభ ఫలితాలు వస్తాయి. గొడవ పడడం, దుర్భాషను ఉపయోగించడం. ఈ పవిత్రమైన రోజున పొరపాటును కూడా ఇతరులతో కొట్లాటకు వెళ్ళవద్దు. వివాదాలకు దూరంగా ఉండండి. దుర్భాషను ఉపయోగించవద్దు. మనస్సు, మాట, చర్యలో స్వచ్ఛతను కాపాడుకోవడం ముఖ్యం. ఈ రోజు శాంతం, మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. కోపాన్ని నియంత్రించుకోండి. పగలు నిద్రపోవద్దు. ఏకాదశి నాడు పగలు నిద్రపోవడం నిషిద్ధమని భావిస్తారు. ఈ రోజున విష్ణువును పూజించడంతో పాటు భజనలు, కీర్తనలు పాడటంలో సమయం గడపాలి. వీలైతే రాత్రి నిద్రపోకుండా జాగరణ చేస్తూ దేవుణ్ణి స్మరించుకోండి. ఇతరులను అవమానించవద్దు లేదా చెడుగా భావించవద్దు. తొలి ఏకాదశి రోజున పొరపాటును కూడా ఇతరులను అవమానించడం లేదా వారి గురించి చెడుగా ఆలోచించవద్దు. మనసులో ఇతరుల పట్ల ద్వేషం లేదా ప్రతికూల ఆలోచనలు చెయ్యవద్దు. దాన ధర్మాలు చెయ్యండి. అందరి పట్ల దయతో ఉండండి. దానం చేస్తే నిరాకరించవద్దు. ఈ రోజున చేసే దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా మీకు దానం ఇస్తుంటే దాన్ని సంతోషంగా స్వీకరించండి. దానం స్వీకరించడానికి నిరాకరించడం వల్ల పాపం కలుగుతుంది. అదే సమయంలో మీ సామర్థ్యం మేరకు దానం చేయండి. ఇతరులను కూడా దానం చేయడానికి ప్రేరేపించండి.
తొలి ఏకాదశి నాడు ఏం చేయాలంటే, తొలి ఏకాదశి రోజున తెల్లవారుజాము నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. తర్వాత విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయనను పూజించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. పండ్లు, పువ్వులు, స్వీట్లు, పంచామృతాన్ని అందించండి. బ్రాహ్మణులకు, పేదలకు దానం చేయండి. ఏకాదశి ఉపవాసం ఉండి సాత్విక ఆహారం తీసుకోండి. ఏకాదశి రోజున సానుకూల ఆలోచన మనసులో ఉంచుకొని ఆధ్యాత్మిక పనిలో ఆధ్యాత్మిక పనిలో నిమగ్నమై ఉండండి. తొలి ఏకాదశి ప్రాముఖ్యత. తొలి ఏకాదశిని దేవశయన ఏకాదశి, పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున విష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటాడు. ఈ కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ సమయం ఆధ్యాత్మిక సాధన, నిగ్రహ సమయం. ఈ కాలంలో వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిషిద్ధంగా భావిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున, ఈ తొలి ఏకాదశి రోజున పొరపాటును కూడా ఈ పనులు చెయ్యకండి. సర్వే జన సుఖినో భవంతు. సో ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you, thank you for watching.